హాయ్ అండి, welcome to ABvlogs and kitchens. ఈరోజు చపాతీల్లోకి మంచి కర్రీ అయితే చెప్తున్నానండి. చాలా చాలా ఈజీ ప్రాసెస్లో, ఇంట్లో కాయగూరలు ఏమీ లేనప్పుడు రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీ ప్రాసెస్లో చపాతీ రైస్లో కూడా చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ఈ కర్రీ ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. సింపుల్గా ఈజీగా ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఇందులో 2 గరిటెల ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా తరుక్కున్నది ఈ పీసెస్ కూడా ఇందులో వేసి కొంచెం వేగనివ్వాలి. ఈ ఆనియన్ వేగడం కోసం ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ అయితే వేస్తున్నానండి. కర్రీకి సరిపడా వేసాను నేను. ఇవి కొంచెం 2 మినిట్స్ మగ్గితే సరిపోతుందండి. మూత పెట్టుకుందాము. ఇప్పుడు చక్కగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చింది, ఇలా వస్తే సరిపోద్దండి. తర్వాత సన్నగా తరుక్కున్న క్యాప్సికమ్ హాఫ్ అయితే వేస్తున్నాను. ఇవి కూడా కొద్దిగా పచ్చివాసన అయితే పోతే సరిపోతుందండి. అలాగే ఒక టమాటా చిన్నదైతే సన్నగా తరుక్కొని ఇది కూడా కొంచెం వేగితే సరిపోతుంది, బాగా మగ్గాల్సిన అవసరం లేదు. 2 నిమిషాలు మూత పెట్టి తీసిన తర్వాత ఇలా అయితే మగ్గాయి కదండి. చక్కగా ఇలాగా ఈ కలర్లో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. అలాగే ఒక చెంచా కారం అయితే వేసుకోవాలి. ఈ రెండు కూడా బాగా కలుపుకొని ఇంకొక 2 నిమిషాలు అయితే మగ్గనిచ్చుకుందాం. మంచి కలర్ఫుల్గా అయితే ఉంది కదండి కర్రీ. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడరు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసి ఈ మసాలాలన్నీ కూడా కర్రీకి బాగా పట్టేలాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. జస్ట్ ఇవి పడితే సరిపోతుందండి కర్రీకి. ఇలాగ మగ్గిన తర్వాత ఒక హాఫ్ కప్పు కమ్మని పెరుగు అయితే వేస్తున్నాను. ఇది మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి ఈ కర్రీకి. ఈ పెరుగు వేయడం వల్ల చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. వాటర్ అనేది అస్సలు యాడ్ చేయొద్దు. జస్ట్ ఈ పెరుగులోనే ఈ కర్రీ మగ్గితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. 2 మినిట్స్ మూత పెట్టుకుందాం.
చక్కగా పెరుగంతా ఈ ముక్కలకి పట్టేసి దగ్గరికి గ్రేవీలాగా అయితే అయిపోయింది కదా. చాలా చాలా ఈజీ ప్రాసెస్లో సింపుల్గా అయితే వండేసుకోవచ్చండి. చక్కటి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీని మీద కొద్దిగా కొత్తిమీర చిమ్ముకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఆనియన్ క్యాప్సికమ్ కర్రీ రెడీ అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా 2 మినిట్స్లో ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ఇప్పుడు చపాతీ కూడా నేను రెండు వైపులా ఇలాగా మంచి కలర్ వచ్చేలాగా కాల్చుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నానండి. చాలా చాలా ఈజీ ప్రాసెస్లో చపాతీ కర్రీ రెడీ. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.